నమస్తే, welcome to Av foodies. ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే చాలా టేస్టీగా, క్రిస్పీగా రెస్టారెంట్ స్టైల్లో fish fryని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చేప ముక్కల్ని తీసుకొని అందులో కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో త్రీ టీ స్పూన్స్ కారం, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్. జీరా పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫిష్లో. అలాగే half teaspoon garam masala, one teaspoon dhaniya powder, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, టూ టీ స్పూన్స్ శనగపిండి. శనగపిండి అనేది ఆప్షనల్ మాత్రమే. శనగపిండికి బదులు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని చేతితో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా అంతా కలిసేలాగా మంచిగా ముద్దలాగా చేసుకోవాలి. దీంట్లో శనగపిండిని యాడ్ చేసుకోవడం వల్ల చేప ముక్కలు పైన చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే మసాలాలంతా ఆయిల్లో మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇలా అంతా ముద్దలాగా చేసుకొని ఒక్కో చేప ముక్కని తీసుకొని మంచిగా మసాలాలు అంతా పట్టించాలి. చేపల ఫ్రైకి చేపలు మీడియం సైజులో ఉండేలాగా చూసుకోండి. మరీ మందంగా ఉన్న లోపల సరిగ్గా ఉడకక టేస్ట్ అంతగా బాగోవు. మరీ పలుచగా ఉన్న ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతాయి. అందుకే మీడియం సైజులో ఉండేలాగా చూసుకోండి. ఇలా అన్ని ముక్కలకు మసాలాలు మంచిగా పట్టించి ఒక టూ త్రీ అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. మనకు అంత టైం లేకపోతే ఒక వన్ అవర్ అయినా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. మనం ఎంత ఎక్కువ టైం నానబెడితే అంత టేస్టీగా ఉంటాయి. నేనైతే ఒక టూ అవర్స్ నానబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి అది వేడయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ప్యాన్లో ఎన్ని ముక్కలు పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే టాన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా వన్ సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ తిప్పుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ ఉడికించండి. Fish fry ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వాలి అనేసి హైలో పెడితే పైన మాడుతుంది, లోపలేమో సరిగా ఉడకదు. అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టి నిదానంగా అటు ఇటు తిప్పుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లోకి రాగానే మనకు ముక్క అనేది కాస్త గట్టి పడుతుంది. ఆ టైంలో వేరే ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అందులో ఏమైనా మాడిన మసాలాలు ఉంటే తీసేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ని వేసుకొని మిగిలిన ముక్కల్ని కూడా వేసి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోండి. చూశారు కదా, మంచి క్రిస్పీ అండ్ టేస్టీ చేపల ఫ్రై రెడీ అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.